హలో అందరికీ, welcome to my channel Vathsalya Advithi Vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి వినాయక చవితి రోజుదండి. ముందు రోజు మా ఇంట్లో నోములు ఉన్నాయి కదా, ఇక నెక్స్ట్ రోజు వచ్చేసి చవితి రోజు, అంటే వినాయక చవితి రోజు తీసిన వీడియో అన్నమాట ఇది. నేను కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. ఆ వినాయకుడు ఆశీస్సులతో మీకు అన్ని శుభాలే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వంట పని స్టార్ట్ చేశాను. ఈరోజు కూడా మళ్ళీ గునుగ్గుర పప్పే వేయాలండి, ఎందుకంటే వినాయక చవితి రోజు కంపల్సరీగా గునుగ్గుర పప్పు అనేది ఉండాలి. గునుగ్గుర పప్పు అలాగే చింతకాయ పచ్చడి అనేది ఉండాలి. ఇంకా ఉండ్రాలు మెయిన్, అసలు ఉండ్రాల పాయసం అనేది కూడా కంపల్సరీగా ఉండాలి. పప్పు అయిపోయింది. ఇక దొండకాయ కర్రీ కోసం అనేసి నేను దొండకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత అలాగే చింతకాయ పచ్చడి కోసం అనేసి చింతకాయలు అలాగే పచ్చిమిర్చి వేశాను. ఎల్ వెల్లుల్లి వేయకూడదండి, ఎందుకంటే దేవుడి దగ్గర పెడతాం కాబట్టి వెల్లుల్లి అసలు వేయకూడదు. అలాగే ఉప్పు పసుపు వేసేసి చింతకాయ పచ్చడి కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి వజ్రాల పీట అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది వజ్రాల పీట. మేమైతే ఉండ్రాల పాయసం చేసేటప్పుడు అలాగే వజ్రాల పీట దానికి తాళం కప్పు వేసేసి అలా దానిలో ఇరవై ఒక్క ఉండ్రాలు అంటే మనం చేస్తాం కదండి, ఆ ఉండ్రాలు అందులో పెట్టేసి కొంచెం చక్కెర వేసి మళ్ళీ మనం తాళం కప్పు ఎలాగ ఉంటుందో అలాగా కింద పెట్టేసి మళ్ళీ ఇరవై ఒక్క లోపల పెట్టేసి తాళంలాగా ఇలా చుట్టి ఉండ్రాల ఉండ్రాలలో కలిపి చేయాలి అన్నమాట. అది ఎవరికన్నా వస్తే అదృష్టంగా భావిస్తాం మేమైతే. అది వచ్చినప్పుడు అది నమలకుండా అలాగే మింగేయాలి అన్నమాట. తీసుకున్న పెద్ద సగం దాకా ఉండ్రాలకి నేను త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేశాను. వాటర్ బాగా బాయిల్ అయ్యాక నెయ్యి వేసుకొని బాగా తిప్పాలండి ఒకసారి. తర్వాత మనం చేసి పెట్టుకున్న అంటే ఈ ఉండ్రాలు అనేసి ఒక టూ త్రీ డేస్ నుంచి ముందుగానే చేసి పెట్టుకొని ఆరబెట్టుకోవాలి. ఉండ్రాలు వేసేసి కలుపుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి నేను బాండి పెట్టేసుకొని ఇక పప్పులోకి అలాగే చింతకాయ చట్నీలోకి నేను తాలింపు పెట్టుకుంటున్నాను. మీకు ఉండ్రాల పాయసం అంటే ఇష్టమా? నాకైతే చాలా ఇష్టం. నేను స్వీట్స్ ఎక్కువ తినను కానీ ఉండ్రాల పాయసం అయితే తింటాను. బెల్లం వేసి చేస్తే ఇంకా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో చేస్తే ఓకే, తెలియకుండా తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను, చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. దొండకాయ కర్రీ కూడా నేను పల్లీల పొడి వేసి చేశానండి, చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే ఆనియన్ యూస్ చేయొద్దు కదా దేవుని వంటలప్పుడు. ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఏం చేయాలా ఏం చేయాలా అని ఆలోచించాలి దేవుని వంటలు చేసేటప్పుడు. పప్పు అయితే కామన్. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ వేయకూడదు కదా. నెక్స్ట్ కర్రీ ప్రాసెస్కి వచ్చేవరకు ఆనియన్ వేయకుండా చేస్తే ఏది టేస్ట్గా ఉండదు కదా. ఒక హాఫ్ గ్లాస్ దాకా, ఒక టీ గ్లాస్ దాకా బియ్యం పిండి తీసేసుకొని దానిలో కొంచెం వాటర్, అలాగే నేను బాదం పొడి ఇలాచీ పొడి కూడా అందులోనే వేసేసి లమ్స్ లేకుండా ఉండాలనేసి కలుపుకొనే వేసానండి. లమ్స్ పడతాయని చెప్పి డైరెక్ట్ స్వీట్లో వేసేస్తే లమ్స్ వస్తాయని చెప్పేసి ముందుగా దాన్ని వాటర్ వేసి కలుపుకొని అందులో వేసి బాగా కలిపాను. అప్పుడు లమ్స్ అనేవి ఉండవు, మన పని కూడా ఈజీగా అయిపోతుంది. అంటే ఉండలు కూడా కట్టవు కదండి ఇలా చేస్తే, అలా చేశాను అందుకే.
ఉండ్రాలు ఉడకడానికి కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే అవి కొంచెం ఉట్టిగా ఉంటాయి కదా, మనం చేసిన ఉట్టిగా ఉంటాయి కదా. ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. స్వీట్ కూడా పెద్దగా పని ఏమీ ఉండదు, ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. అవి ఉడికితే బెల్లం వేసేసుకొని దించేసుకోవడమే. ఈలోపు పక్కన దొండకాయలో కారం అలాగే పల్లీల పొడి చెప్పాను కదా, పల్లీల పొడి ఇంకా సాల్ట్ పసుపు వేసేసి విజిల్ పెట్టేసేయాలి. వన్ విజిల్ చాలండి. కుక్కర్లో చేస్తే కూడా చాలా ఈజీగా అయిపోతుంది, ఎందుకంటే దేవుని వంటల్లో హడావిడి ఎక్కువగా ఉంటుంది కదా. కుక్కర్లో పెట్టేసుకుంటే ఒక విజిల్లో ఈజీగా తీసేయచ్చు. దొండకాయ కర్రీ అనేది సింపుల్గా రెడీ అయిపోతుంది. ఉండ్రాలని అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. ఎలాగో మనం పక్కనే ఉంటాం కదా, అప్పుడప్పుడు అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. మీరు ఎలా చేస్తారు ఉండ్రాళ్ళ పాయసం? చక్కెర వేస్తారా, బెల్లం వేస్తారా? మేమైతే బెల్లమే వేస్తాము. మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయితే చక్కెర యూస్ చేస్తారు, కానీ నేను ఈరోజు అయితే బెల్లం వేసి చేశాను. అస్సలు నమ్ముతారో లేదో కానీ అసలు ఒక స్వీట్ కప్పు కూడా మిగలలేదండి. నోముల నోములు ఉంటాయి కదా ముందు రోజు కంటే ఈరోజు కొంచెం వంట ప్రాసెస్ చాలా తక్కువగా ఉంటుంది. నాకైతే నోముల రోజు కొంచెం టైం ప్రాసెస్ ఎక్కువగానే పట్టింది వంట చేయడానికి. వినాయక చవితి రోజు అంతగా ఎక్కువగా పట్టలేదు. వంట అనేది ఒక టూ అవర్స్లో నేను కంప్లీట్ చేసేసాను. ఉండ్రాల పాయసంలో కొంచెం పాలు కూడా వేయాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. బాదం పొడి పడింది కదా, ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇలాచి ఇంకా బాదం పొడి అలాగే కొంచెం పాలు వేస్తే టేస్ట్ అనేది డిఫరెంట్గా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇక వంట రెడీ అయిపోయింది. ఇక నైవేద్యాలు పెట్టేశాము దేవుడి ముందు ఉండ్రాల పాయసం. అలాగే ఫస్ట్ ఇంట్లో దేవుడికి పెట్టేసి కూరాడమ్మకి కూడా మేము నైవేద్యం పెడతామండి. కూరాడమ్మకి, తులసమ్మకి, అలాగే మన గణేష్ మహారాజుకి కూడా నైవేద్యం పెట్టేశాము. ఇక ఈవినింగ్ వచ్చేసి అందరం వినాయకులను చూద్దామనేసి బయటికి వెళ్ళాము. మా పెద్ద పాప ఇంకా మా మామయ్య రాలేదు, ఎందుకంటే వినాయకుడి విగ్రహం పెట్టాం కదా. వినాయకుడి విగ్రహం ఉంటే మా ఇంట్లో అయితే డోర్ క్లోజ్ చేయరండి, అలా ఎవరో ఒకరు ఇంట్లో ఉంటారు పక్కాగా. వినాయక చవితి అంటేనే పెద్దవాళ్ళ నుంచి చిన్న వాళ్ళ దాకా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే చిన్న పిల్లలు కూడా గల్లీలో గణేషుని పెట్టేసి ఇక డీజేలు, డ్యాన్సులు అన్నీ చాలా హంగామా, పూజలు కూడా చేస్తారనుకోండి. ఆ.